తల్లి గర్భంలోనే విధి వంచించి అంగవైకల్యంతో జన్మించిన ఎందరో అభాగ్యులకు ఆసరాగా నిలుస్తున్న మరెందరో మహానుభావులకు వందనం. అంతరి మహోత్తర సేవా కార్యంలో ముదునూరి మురళీకృష్ణరాజు సేవలు ఎందరికో స్ఫూర్తిగా నిలిచాయి. కాకినాడ జిల్లా అన్నవరంలో శాంతివర్ధన వికలాంగుల ప్రత్యేక ఆశ్రమం పాఠశాలలో వికలాంగ విద్యార్థుల నడుమ కార్తీక వనవిందులో పాల్గొని వికలాంగ విద్యార్థుల ఉత్తేజాన్ని కల్పించి మరెందరికో స్ఫూర్తిని నిలిచారు. అలాగే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో సహబంది భోజనాలు కాస్త నేడు వనభోజనాలు కులభోజనాలుగా మారాయని, అందుకు భిన్నంగా ఈ పవిత్ర కార్తీక మాసంలో వైకల్యంతో ఉన్న విద్యార్థులకు మానసిక స్థైర్యాన్ని పెంపొందించేందుకు కలిసి భోజనం చేయడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. మనం చేసిన సాయం చిన్నదైనా మరింత మందికి స్ఫూర్తిదాయకంగా ఉంటే సమాజానికి మరింత ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కొండపల్లి అప్పారావు, ఎంపీటీసీ దడాల సతీష్, అలాగే బొబ్బిలి వెంకన్న బాబు, తాటిపాక కృష్ణ, నవుటి శ్రీను, రాయుడు రాజు, వైసీపీ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి అన్నవరం గ్రామంలో మీ పత్తిపాడు నియోజకవర్గంలో మంచి ఆర్గనైజేషన్ పెట్టి ఇక్కడ శాంతివర్ధన అనే ఒక వికలాంగ స్కూల్ బాగా నడుపుతున్నారని మా నోటీస్కి వచ్చింది. దాన్ని చూద్దాం, సందర్శిద్దామని మొన్న ఒక రోజు రావడం జరిగింది. ఆ రోజు అనిపించింది అన్ని రకాల సామాజిక వర్గాలు, ఏ కులానికి ఆ కులం కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, లేకపోతే అక్కడ పార్టీలను కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఈ కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఈ పిల్లలకు కూడా మనం పెడదాం, ఈ పిల్లలతోటి మనం ఒక రకమైన కార్యక్రమం చేసి వాళ్ళతోటి ఆనందాన్ని చూసి మనం కూడా ఆనందిద్దాం అనే ఆలోచనతోటి ఈ రోజు ఇంటి దగ్గర నుంచి వనభోజనాలు తీసుకొచ్చి ఈ పిల్లలతో పాటు మనం కూడా చేద్దామనే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. చాలా ఆనందం వేసింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఈ పిల్లలతోటి మనం ప్రతి విషయంలోనే పాలు పంచుకోవాలి. ఈ వనభోజనాలే కాకుండా మంచి పర్వదినాలు ఏదైతే ఉన్నాయో మేం కానివ్వండి, మా సభ్యులు కానివ్వండి, వచ్చి వాళ్ళతోటి సంతోషంలో మా సంతోషాన్ని కూడా చూద్దామనే ఆలోచనతో వాళ్ళ కంటిలో సంతోషం చూడాలనే ఆనందంతో అది ఒక మంచి దేవుడిచ్చినటువంటి సంకల్పంగా మేము భావించి ఈరోజు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. తొందరలోనే ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది, మొన్న ఒక ట్రస్ట్ పెట్టి ఎవరైతే ఈ మానసిక వికలాంగులు ఉన్నారో వాళ్లే కాకుండా ఒక నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాకు తోసిన సహకారం చేయాలి. ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా కూడా మాకు ఏదైతే చేతనైందో ఆ ట్రస్ట్ ద్వారా ముదునూరు మురళీకృష్ణరాజు చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ ఓపెన్ చేసాం. అది తొందరలో కూడా ఓపెన్ చేసి దాని ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. చాలా ఆనందంగా ఉంది వీళ్ళందరినీ చూసి. అంతేకాకుండా ఈ శాంతివర్ధన అనే ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో వాళ్ళని ప్రత్యేకంగా అభినందించాలి. ఈ పిల్లల్ని ఎంతో చైతన్యంగా తీర్చిదిద్ది వాళ్ళ యొక్క మానసిక వికలాంగుల్ని ఒక మంచి ఇలా తయారు చేసినందుకు వాళ్ళని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.